Hi hello welcome to G R T V. చాగంటికి తిరుమలలో అవమానం జరిగిందా? వాస్తవం ఇది. ప్రముఖ ఆధ్యాత్మిక ప్రచారకర్త చాగంటి కోటేశ్వరరావుకు తిరుమలలో అవమానం జరిగినట్లు సోషల్ మీడియా వేదికగా ప్రచారం జరుగుతుంది. అయితే ఈ కథనాలను తిరుమల తిరుపతి దేవస్థానం తోసిపుచ్చింది. చాగంటికి అవమానం జరిగిందన్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదని స్పష్టం చేసింది. టీటీడీపై ఇలాంటి అవాస్తవాలు ప్రచారం చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చింది. వాస్తవానికి ఏం జరిగిందో వివరణ ఇస్తూ టీటీడీ ఓ ప్రకటన విడుదల చేసింది. ఆ వివరాల్లో ఏముందంటే, ప్రతి ఏడాది జనవరి మాసంలో తిరుమల వచ్చి శ్రీవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇందులో భాగంగా జనవరి పద్నాలుగున శ్రీవారి దర్శనం, జనవరి పదహారవ తేదీ సాయంత్రం తిరుపతి మహతి ఆడిటోరియంలో ప్రవచనాలు ఇచ్చేందుకు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవైన టీటీడీ ప్రాసెసింగ్ ఇచ్చింది. డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారికి ఉన్న క్యాబినెట్ ర్యాంక్ ప్రోటోకాల్ ప్రివిలేజ్ ప్రకారం జనవరి పద్నాలుగున శ్రీవారి దర్శనం ఏర్పాటును చేసింది. అందులో భాగంగా రాంబాగిచా గెస్ట్ హౌస్ నుంచి శ్రీవారి ఆలయానికి వారిని తీసుకెళ్లేందుకు బగీస్ను శ్రీవారి ఆలయానికి బయోమెట్రిక్ ద్వారా అనుమతించేందుకు టీటీడీ ఏర్పాట్లను చేసింది. అయితే వయసు రీత్యా శ్రీవారి ఆలయానికి బయోమెట్రిక్ ద్వారా వెళ్లే సదుపాయం ఉన్నవారు సున్నితంగా తిరస్కరించడం జరిగింది. పలువురు ప్రముఖులు సాధారణ భక్తుల తరహాలోనే వైకుంఠ కాంప్లెక్స్ నుండి శ్రీవారి ఆలయానికి చేరాలని వారే స్వయంగా సూచించారు. వారి సూచనల మేరకు వారే స్వయంగా వైకుంఠ కాంప్లెక్స్ నుంచి ఆలయానికి చేరుకుని శ్రీవారిని దర్శించుకున్నారు. అదేవిధంగా జనవరి ఎనిమిదవ తేదీన తిరుమలలో జరిగిన తోపులాట ఘటన నేపథ్యంలో చాగంటి వారి ప్రవచన కార్యక్రమాన్ని మరొక తేదీకి వాయిదా వేస్తే బాగుంటుందని వారి దృష్టికి టీటీడీ అధికారులు తీసుకెళ్లగా ఈ విన్నపాన్ని శ్రీ చాగంటి గారు అంగీకరించారు. తదుపరి వారి అపాయింట్మెంట్ తేదీలను మరోసారి తీసుకొని ప్రవచనాలను ఏర్పాటు చేసేందుకు టీటీడీ నిర్ణయించింది. వాస్తవం ఇలా ఉండగా బయోమెట్రిక్ ద్వారా కాకుండా వైకుంఠ క్యూ కాంప్లెక్స్ నుంచి శ్రీవారి ఆలయంలోకి అనుమతించారని, చివరి నిమిషంలో పరిపాలనా కారణాల రీత్యా శ్రీ చాగంటి వారి ప్రవచనాల కార్యక్రమాన్ని టీటీడీ రద్దు చేసినట్లు టీటీడీని పలుచన చేసేలా వాస్తవాలను వక్రీకరించి అవాస్తపు వార్తలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము అంటూ టీటీడీ ఆ ప్రకటనలో తెలిపింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.